ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన దైవిక నెంబర్ గురించి తెలుసుకుందాం. ఇది ఎవరు చేయాలి, ఎటువంటి వారు చేయాలి, చేయటం వల్ల కలిగే లాభం ఏంటి మీకు నేను వివరిస్తాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువు గారు మేము అన్యమతస్థులం, మాకు మీరు చెప్పే ఉపాయాలు చేయాలంటుంది, కానీ మేము పదార్థాలతో పూజలతో మేము చేయలేకపోతున్నాము, మాకు తేలికైన మార్గం ద్వారా చెప్పండి, మా మతంలో ఉండే విధానాల ద్వారా మాకు చెప్పండి అని చాలామంది అడుగుతూ ఉన్నారు. మిత్రులందరికీ విన్నపం ఏంటంటే, మనది సనాతన ధర్మం. ధర్మంలో ఇవన్నీ మతాలన్నీ ఉంటాయి, ఎన్నో రకాల మతాలు ఉంటాయి. మనకి మన పూర్వీకులు ఇచ్చిన వరం ఏంటంటే, పదార్థము దాని శక్తి, మంత్రము దాని శక్తి, సాధన ద్వారా చేస్తూ ఉంటే ఫలితం ఎలా కలుగుతుందో వారు వివరించారు. ఉన్న విధానం కాకుండా మనకి అనుగుణంగా మనకి ఇష్టం వచ్చినట్లుగా చెప్పుకునే విధానం కాదు, ఒక విధానం ఉంటుంది, దేనికైనా ఒక పద్ధతి ఉంటుంది. దాన్ని పాటించగలిగినప్పుడు మాత్రమే మనకు ఫలితాలు వస్తాయి. చాలామంది అనుకుంటారు ఏంటంటే తేలికగా ఉంటుంది కదా అని. పదార్థము, శక్తి, సమయము, మన మానసిక స్థితి, ఇవి ఎప్పుడైతే ఒకే స్థాయిలో ఉంటాయో అప్పుడు ఫలితాలు వస్తాయి. ఈ ఉపాయం కూడా అన్ని మతస్థులు కావచ్చు, అందరూ చేయవచ్చు. అందులో అంటే ఏంజిల్ నెంబర్స్ కానీ, స్విచ్ వర్డ్స్ కానీ, మంత్రం ఏదైనా సరే, పదార్థంతో అయినా సరే, ఎక్కడా ఇది చేయకూడదనేది ఏమీ లేదు. ఆచరించగలిగే మానసిక స్థితి కలిగి ఉంటే నిర్భయంగా చేయవచ్చు. అది మన మనసే అన్నిటికీ మూలం. ఎవరైతే ఎక్కువ కష్టపడుతున్నాము, కష్టాలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, బయటపడలేకపోతున్నాము అనుకునేవారు ఖచ్చితంగా ఈ దైవిక నెంబర్ని ప్రయత్నించేయండి. అంటే ఎటువంటి సమస్యలైనా సరే, మీకు అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, ఎటువంటి సమస్య అయినా సరే మీరు బయటపడే మార్గాలు మీకు తెలుస్తాయి. మీరు చేస్తున్న ఉద్యోగం, వ్యాపారం ఇలాంటి వాటిలో సమస్యలు ఉన్నా, కుటుంబ సమస్యలు ఉన్నా ఈ నెంబర్ని రాసుకోవచ్చు. ఇలాంటి వాటి నుండి కూడా బయటపడతారు. అలాగే ఒకదాని తర్వాత ఒకటి సమస్యలు వస్తున్నాయి అనుకోండి, ఈ ఉపాయం చేయడం వల్ల ఖచ్చితంగా బయటపడతారు. అలాగే అనవసరమైన కోర్టు కేసులు, అనవసరంగా పోలీస్ కేసులు ఎదుర్కోవడం, ఇబ్బంది పడుతూ ఉండటం, అలాంటి వారు కూడా ఈ నెంబర్ రాసుకోవడం వల్ల బయటపడతారు. అలాగే కొంతమంది శత్రుత్వం అంటే చాలా భయంకరమైన పరిస్థితి ఏంటంటే, కావాలని మీరెవరో మీకు తెలియకపోయినా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేసేవారు ఎవరన్నా ఉన్నా ఈ నెంబర్ రాసుకోవడం వల్ల ఆ శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేకుండా పోతారు. అలాగే మీకు కావాలని మీతో పాటు ఉంటూ మీకు తెలియకుండా మీ వెనకాల గోతులు తీసేవారు ఎవరైతే ఉంటారో అలాంటి శత్రువుల గురించి కూడా మీకు విముక్తి లభిస్తుంది. అలాగే ఈ నెంబర్ని ఆడవారైనా మగవారైనా రాసుకోవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. ఎటువంటి నియమ నిబంధనలు లేవు, నిర్భయంగా చేయండి. అలాగే ఈ నెంబర్ని మీరు ఏ రోజు నుండైనా రాసుకోవచ్చు. మీరు స్నానం చేసిన తర్వాత, అంటే ఉదయం స్నానం చేసిన తర్వాత ఈ నెంబర్ని బ్లూ కలర్ పెన్తో రాసుకోండి. దీనికి బ్లూ కలర్ మాత్రమే వాడాలి. మీ ఎడం చేతి పైన రాసుకోవాలి. ఎడం చేతి పైన అరచేతిలో కాదు, ఈ భాగంలో రాసుకోండి. అలాగే ఈ నెంబర్ని మీరు వరుసగా 41 రోజులు రాయాలి. మధ్యలో 41 రోజులు రాయలేకపోయామండి, మధ్యలో గ్యాప్ వచ్చిందండి, ఏమన్నా ఇబ్బంది, మళ్ళీ కంటిన్యూగా 41 డేస్ చేయండి. ఎందుకంటే ఇది ప్రేరణ కలుగుతుంది. రాసుకున్నామంటే చెరిగిపోయింది ఏమీ కాదు, ఇది గుర్తుంచుకోండి. నెంబర్ వచ్చేసి 476362, 476362. ఇది ఎక్కడైనా ఒక ప్లేస్లో రాసుకోండి, కంటిన్యూ అవసరం లేదు. ఉదయం పూట రాసుకోండి. ఇంట్లో ఉండేవారికి అనుమానం ఉంటుంది. ఇంట్లో ఉండేవారు మేము ఇంట్లో ఉంటామండి, మాకు శత్రువులు ఎక్కువ ఉన్నారు, ఇంట్లో ఉండేవారు కూడా రాసుకోవచ్చు. అంతర్గత శత్రువులు అంటే మీతో మంచిగా ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మిమ్మల్ని ఏదో రకంగా డౌన్ఫాల్ చేద్దామని చూసేవారు ఎవరైతే ఉంటారో అలాంటి శత్రువులు కూడా ఆటోమేటిక్గా తొలగిపోతారు. ఈ చిన్నది చాలా శక్తివంతమైన నెంబరు. ఏంజిల్ నెంబర్స్ చాలా శక్తి ఉంటుంది. సాధన చేస్తే, ప్రయత్నం చేస్తే ఫలితం వస్తుంది. ఏమీ చేయకుండా ఒక్కరోజు రాసామండి, 3 రోజులు రాసామండి, రాలేదండి, మాకు ఏది అవటం లేదండి, ఎవరు పొరపాటు ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే సంకల్పం లేని వాడికి జీవితంలో ఏదీ రాదు, ప్రయత్నం చేయని వాడికి ఏదీ రాదు. కష్టపడి ప్రయత్నం చేస్తున్నప్పుడు దైవశక్తి సహాయం చేస్తుంది. కష్టపడకుండా చేస్తే ఏదీ రాదు, అది గుర్తుంచుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే వీడియో డిస్క్రిప్షన్లో కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను, రిక్వెస్ట్ పంపించండి. ఎందుకంటే చాలామందికి నోటిఫికేషన్ రావడం లేదు అడుగుతూ ఉన్నారు. ఎవరికైతే నోటిఫికేషన్ రావడం లేదో వారు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తాను. అలాగే ప్రతి వీడియో కూడా నేను ఫేస్బుక్లో కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.